హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అందరూ పండుగ ఎలా జరుపుకుంటున్నారు? ఇది భోగి రోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానన్నమాట, 2 డేస్ బ్యాక్ వీడియోకి అదన్నమాట. ఈరోజు అయితే నేను సకినాలు చేద్దామని చెప్పేసి 2 గంటలకి అలారం పెట్టుకున్నానండి నైటు. ముందు రోజే అవి చెరిగి ఉంచుకున్నాను అనమాట ఒక బాక్స్లో. 2 గంటలకు లేచి వాటిని ఒక 4 సార్లు అయితే కడిగిన అనమాట. మంచిగా కడగాలి. అవి మేము పొలంలో పండించిన బియ్యమే. రేషన్ బియ్యంతో గనక పిండి వంటలు చేసుకునే వాళ్ళైతే 1కి 2 సార్లు కడగాలండి. వాటికి పురుగు పట్టకుండా ఏమేమో మందులు కూడా కలుపుతారు. అదంతా మనకు తెలియదు కదా, మన దగ్గర నుంచి రావు కాబట్టి మనం చూడము వాటిని ఎట్లా స్టోర్ చేస్తారు అనేది కూడా. వాటి దగ్గరనైతే జాగ్రత్తగా ఉండండి, పురుగు పట్టకుండా వాళ్ళు కాపాడుతూ ఉంటారు కదా బియ్యాన్ని. ఎన్ని రోజులైనా మంచిగా పాడవకుండా ఉండడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు ఈ రోజులలో. నైట్ 2 గంటలకి వాటర్లో పోసిన అని చెప్పిన కదా, అప్పుడే కడిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. 9 o'clockకి వాటర్లోంచి తీసి ఇలా ఒక తెల్లటి క్లాత్లో పోసి ముడేసి పెట్టేసుకున్నాను. అవి వాటర్ అడిచిన తర్వాత మిల్లు దగ్గరికి వెళ్ళి పట్టించుకొని తీసుకొస్తాము. ఆ లోపు పాపనైతే ఇలా సరుకులు అయితే తీసుకొచ్చింది. కొన్ని లేవన్నమాట ఇంట్లో, తీసుకురా బిడ్డ అంటే తీసుకొచ్చింది. ఈరోజు ఆమెకి కాలేజ్ లేదు, అందుకని నాకు హెల్ప్ అయిందనమాట. ఇంకా సకినాలు చేయడానికి మా పక్కన అక్కయ్యను ఇంకొక ఆంటీని అయితే రమ్మన్నాను. మేమైతే ఇక్కడ మా కాలనీలో ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఉంటామండి. ఆ బాధ ఏమీ లేదు, ఎన్ని పిండి వంటలైనా కలిసి చేసుకుంటామన్నమాట, ఒకరి తర్వాత ఒకరివి. ఇక్కడ వచ్చేసి పాపని పిండి పట్టించడానికి మిల్లు దగ్గరికి పంపించిన, సరుకులు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ నేనేమో నువ్వులను గాలిస్తూ ఉన్నానన్నమాట. ఖచ్చితంగా నువ్వులనైతే గాలించండి. నువ్వులని షాప్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాటిని ఫస్ట్ చాట్లో వేసి చెరగాలి. ఎందుకంటే అందులో గడ్డి గింజలు ఉంటాయి. ఆ గడ్డి గింజలతో సహా మనము ఇలా గాలించామనుకోండి, పిండిలో కలిపిన తర్వాత సకినాలు పోస్తాం కదా, ఆయిల్లో వేసేటప్పుడు చిటపటాని పైకి గింజ ఆయిల్లో పగిలి చిల్లుతూ ఉంటాయి అన్నమాట.
అవి మనం
ఆయిల్ కూడా మీద పడే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి మనము నువ్వులనైతే జాగ్రత్తగా చెరిగిన తర్వాతనే గాలించాలి. ఇంకొకటి ఏంటంటే చెరిగేటప్పుడు తాలులాగా వస్తుందండి, మనం కడిగేటప్పుడు కూడా పైకి తేలుతుంది నువ్వులు అనేవి, అవి కూడా తీసేయాలి. అట్లయితేనే మనకి సకినాలు అనేవి ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి కూడా పట్టించుకొని తీసుకొచ్చింది పాప. ఎంత వేసిర్రక్క మీరు కొలత అని అడిగే ఉంటారు. నేను ఇక్కడ 6 కేజీలు బియ్యం అయితే నానబెట్టినా అండి. కేజీ బియ్యానికి పావు కిలో నువ్వులైతే వేసుకున్నా. ఇంకా ఓమనేమో అలా చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వేసుకున్నా. కొంచెం మిగిలితే అందులో వేసిన, కానీ మళ్ళీ కొంచెం తీసి ఇందులో వేసిన. ఎందుకంటే నేను అందాజతో వేస్తూ ఉంటాను. మీకు క్లారిటీగా చెప్పడానికి ఏంటి అంటే చిన్న గ్లాస్ అండి, అది టీ తాగే గ్లాస్ అనమాట. ఆ గ్లాస్కు నిండా నేను ఉప్పునైతే వేసుకున్నానండి, సన్నపుప్పుని. ఉప్పు కూడా చాలా రకాలుగా ఉంటుంది. కొన్నేమో ఉప్పీసంలాగా అనిపిస్తాయి, కొన్నేమో ఉప్పు చప్పగా ఉంటాయి. అది చూసుకొని వేసుకోండి. సకినాలు ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేము. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నా కూడా టేస్ట్ అనిపించవు. కానీ ఎలాగో కర్రీతోటైనా ఎట్లయినా మనము పచ్చళ్ళు కానీ ఏవైనా పెట్టుకొని తినచ్చు అనమాట. కానీ ఉప్పు ఎక్కువైతే అసలు తినలేము సకినాలని. నేను ఎంత కొలత వేసినా అనేది చెప్పినా కదండి, కేజీ బియ్యానికి పావు కేజీ నువ్వులు వేస్తా. 6 కేజీలకి చిన్న గ్లాసు ఓమన్ అయితే వేసిన. చిన్న గ్లాస్ అంటే అది కొంచెం చిన్నగా ఉంటుంది, టీ తాగే గ్లాసు. ఆ టీ తాగే గ్లాస్ తోటే సాల్ట్ కూడా వేసుకున్నా అనమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వాటిని అయితే మంచిగా కలుపుతూ ఉన్నానండి. ఒక సైడ్కి ఉప్పు అలాగే ఉంటుంది, ఒక సైడ్ చప్పగా ఉంటాయి అన్నమాట. వాటర్ వేసిన తర్వాత సరిగ్గా కలవదు ఈ సకినాల పిండి, గట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా పొడి పిండినే మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత డబ్బాలో ఎత్తి ఇంకా కొంచెం అయితే వాటర్ వేసి కలుపుతూ ఉన్నాను. ఆ ఆంటీ వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఇంకా పోసి అప్పాలైతే స్టార్ట్ చేయడమే అనమాట. పాపనైతే నాకు చాలా చాలా హెల్ప్ అయితే చేసింది ఈరోజు. కర్రీ చేసింది, రైస్ పెట్టేసింది. ఆ పనులకైతే నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇల్లు ఉడవడము, మార్నింగ్ క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవి చేసిన తర్వాత స్నానం చేసేసి ఈ అప్పాలైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట నేను. పాపనేమో వంట పని చూసుకుంది. ఇంకా పాపకైతే అలవాటేనండి, మా ఇంట్లో అందరం కలిసిమెలిసి పనులు చేసుకుంటాం, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వాటర్ వేసి కలుపుతూ ఉన్నాను. అక్క వాళ్ళు వస్తా అని చెప్పారనమాట. ఇక్కడ గౌరమ్మనైతే పెట్టినా అండి. మీరు ఎలా పెట్టుకుంటారు, సకినాలు ఎలా స్టార్ట్ చేస్తారు అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నేను స్టార్ట్ చేసేటప్పుడు పాప ఒకతే ఉంది, నేను బొట్టు పెట్టేసుకొని పాపకు కూడా బొట్టు పెట్టిన. సకినాలు చేసేటప్పుడు ఎందరం ఉన్నా కూడా బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేస్తామండి. అలా మధ్యలో గౌరమ్మను పెట్టి ఫస్ట్ ఒక సకినం పోస్తామన్నమాట. దాని మీద డిజైన్ కూడా వేస్తాం. చిన్నప్పుడైతే అట్లాంటివి అమ్మ మేము ముగ్గురం అయితే 3 వేసేదన్నమాట డిజైన్తో. ఏడ్చేవాళ్ళం, నాకే కావాలి నాకే కావాలని. ఇంకా కొంచెం పెద్ద సైజులో చేసేదమ్మ. ఇలా గౌరమ్మను పెట్టే ఫస్ట్ అప్పనైతే అదన్నమాట. ఇంకా నేనైతే ఒకటే చేసిన, ఇట్లా మధ్యలో గౌరమ్మను పెట్టిన కదా, ఆ గౌరమ్మని అప్పాలు మొత్తం కాల్చిన తర్వాత తీసి దాన్ని బియ్యం సంచి అయినా బియ్యం డబ్బా ఉంటుంది కదా, అందులో వేసుకుంటాం అన్నమాట. మీరేం చేస్తారు దాన్ని అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి ఆంటీ వచ్చేసింది, ఆ పక్కన అక్కయ్య కూడా వచ్చేసింది అనమాట. ఇంకా పోస్తూ ఉన్నాము. నేను వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి బొట్టు పెడదామని చెప్పేసి పెడుతూ ఉన్నానండి. అలా వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టడం నాకు అలవాటు. ఇక్కడ బొట్టు పెట్టిన తర్వాత ఇంకా అప్పాలు పోయడం అయితే స్టార్ట్ చేసినాం. చాలా హ్యాపీగా అనిపించిందండి, అసలు పోసినట్టు కూడా అనిపించలేదు. 2 అవర్స్లో మొత్తం పోసేసినాము. ఈరోజే సకినాలు, ఈరోజే గ్యారెలు కూడా అయిపోయినాయి మాయి. ఈ ఆంటీ చాలా చాలా హెల్ప్ అయితే చేస్తుందండి, ఫ్రీగా ఉంటుంది బాగా మాతో. మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్న నుంచి పరిచయం అన్నమాట ఈ ఆంటీ. ఎప్పుడు మేము పిండి వంటలు చేసుకున్నా కూడా వస్తుంది. పోయిన సంవత్సరం వీడియోలో కూడా ఈ ఆంటీ ఉందన్నమాట. మేము ఏది చేసుకున్నా కూడా ఒక ఫోన్ కాల్ చేయగానే వస్తుంది అనమాట. ఇంకా అక్కకి, ఆ ఆంటీకి బొట్టు అయితే పెడుతూ ఉన్నానండి. ఇంకా తర్వాత నేను కూడా సకినాలు పోయడం స్టార్ట్ చేసిన. ఇంకా మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ, చిన్నప్పటి విషయాలు చెప్పుకుంటూ ఈ సకినాలు పోస్తూ ఉంటే అస్సలు ఇట్లా పని చేసిన ఫీలింగే ఉండదండి. అదే గ్యారెలు చేస్తే మస్తు యాస్ట్ వస్తుంది. ఈ సకినాలు చేస్తూ ఉంటే ఇంకా ఇంకా చేయాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ సకినాల గురించి ఇంకొక మాట చెప్పడం మర్చిపోయానండి. ఎందుకంటే కొన్ని కొన్ని నాకు తెలిసిన విషయాలు, నాకు తెలిసిన టిప్స్ ఇప్పుడిప్పుడు కొత్తగా చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి నాకు తెలిసినవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. పాత బియ్యంతో సకినాలు చేసుకోండి, మంచిగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. కొత్త బియ్యంతో చేసుకున్నారనుకోండి అవి అస్సలు కాలవు, గట్టిగా ఉంటాయి. పంటి కింద వేసుకున్నా కూడా అస్సలు దంగవన్నమాట. నేను ఈరోజు అయితే ఇంటి దగ్గర నుంచి 2 బ్యాగుల్లో రైస్ అయితే తీసుకొచ్చిర్రు. ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇందులో 2 బ్యాగుల్లో రైస్ పాతవే అని చెప్పారు. నాకు ఎందుకో తేడా అనిపించింది. కొత్త రైస్ అయితే కొంచెం వైట్ కలర్లో ఉంటాయండి, పాతవి అయితే కొంచెం డార్క్ కలర్లో ఉంటాయి అన్నమాట. అంటే మనము వాటర్లో వేసి కడిగినప్పుడు వాటర్ వాటర్ లాగా ఉంటాయి పాత బియ్యం. అదే కొత్త బియ్యం కడిగామనుకోండి పాలలాగా వస్తుంది అనమాట అందులో పాలిష్ అనేది. నేను ఒక చిన్న గ్లాసు ఒకరోజు ముందు రోజు చూద్దాము, మరి ఇవి పాత బియ్యం అంటున్నారు కదా, మరి అప్పాలేమో వేస్ట్ అయిపోతే అంత కష్టపడి చేస్తే మళ్ళీ దంగకపోతే పంటి కింద అని చెప్పేసి నేను ఒక చిన్న గ్లాసు ముందు రోజు వాటర్లో నానబెట్టి మిక్సీలో పట్టి సకినాలు చేసిన అండి. ఒక 5-6 సకినాలు అయితే అయినాయి. అయితే ఏమైందంటే అవి మంచిగా నూనెలో వేసి కాలిస్తే అస్సలు దంగలేదన్నమాట. ఘోరం అవుతుండే, అన్ని అప్పాలు వేస్ట్ అవుతుండే అని చెప్పేసి నేను ఇంకొక బ్యాగ్లో అయితే వేసిన అనమాట. అలా పాత బియ్యంతో సకినాలు చేసుకుంటేనే పలపల మంచిగా దంగుతాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అదన్నమాట. ఇక్కడ వచ్చేసి మాట్లాడుతూ ఉండగానే అప్పాలు పోయడం అయితే అయిపోయింది. ఇంకా అక్కనైతే వెళ్ళింది. నేనేమో ఆంటీని కాసేపు ఉండమన్నా అని చెప్పిన, గారెలు కూడా వేస్తా ఆంటీ ఉండండి అని చెప్పిన. అక్కకు వేరే పని ఉండి వెళ్ళిందనమాట. ఇంకా వేరే ఇంకొక అక్కయ్య ఉంటుంది, ఆ అక్కయ్యని కూడా రమ్మన్నా గారెలు ఒత్తడానికి. ఆంటీ ఏమో నూనెలో కాలుస్తూ ఉంది సకినాలని, నేనేమో అందిస్తూ ఉన్నాను అనమాట. అలా 3 o'clock వరకు కంప్లీట్ అయిపోయినాయండి సకినాలు అయితే. నెక్స్ట్ గారెల కోసము నేను కాలుస్తా బిడ్డ, నువ్వు గారెల కోసం అన్నీ ప్రిపేర్ చేసుకో అని చెప్పి ఆంటీ కాల్చింది, పాపనేమో అందించింది అనమాట. ఇంకా అలా అలా జరుగుతూ ఉంది వర్క్ అనేది. నేనేమో గారెలకు అన్నీ సర్దాలి కదా, ఇలా సకినాలలాగా కాదు, సకినాలల్లో సాల్టు ఓమా నువ్వులు వేసుకుంటే సరిపోతుంది, కానీ గారెలల్లో అన్ని రకాలుగా వేయాలి టేస్ట్ ఉండాలంటే. అందుకోసం అన్నీ సర్దుకోవాలన్నమాట. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లికాడలు, పల్లీలు, ఇంకా బొబ్బరిపప్పు, నువ్వులు అవన్నీ చేసుకోవాలన్నమాట, అందులో వేస్తాం కాబట్టి. ఇలా పచ్చిమిర్చి కొంచెం సన్నకాయ తీసుకోవాలండి, నల్లగాయ అంటాం వీటిని మేము. ఇట్లాంటివి అయితేనే గారెలు మంచిగా గోలుతాయి. మనం దొడ్డుకాయలతో, కారం లేని కాయలతో గారెలు చేసుకుంటే అసలు పొంగవు, కాలవన్నమాట. ఇదైతే పేస్ట్ తక్కువ పడుతుంది, కారం ఎక్కువ ఉంటాయి అనమాట. నేను పళ్ళెంలో అన్ని కట్ చేసినా కానీ అందులో సగమే వేసిన, గారెలలో అదే సరిపోయిందనమాట. ఘాటు ఫుల్గా ఉన్నది, మిక్సీ పడుతుంటేనే అసలు ఫుల్ ఘాటు ఉందన్నమాట. నేను పట్టిన పేస్ట్ కూడా పూర్తిగా వేయలేదు. ఇంకా ఆంటీ సకినాలు కాలుస్తూ ఉంది, నేనేమో అన్నీ ఇక పిండి కలుపుకుంటూ ఉన్నాను. ఆంటీ చాలా బాగా చెప్తుందండి, ఇట్లా ఏం చేయాలి, ఏంటి, ఎంతెంత వేయాలనేది కూడా చెప్తూ ఉంటుందన్నమాట. ఆ ఆంటీకి రాని పని అంటూ లేదు. అరిసెలకు పాకం పట్టడం, లడ్డూలకు పాకం పట్టడం అన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. కొంచెం సీనియరు ఇలా పిండి వంటల్లో. ఇంకా అలా చెప్తూ ఉంటే నేను కూడా కొన్ని నాకు అలవాటేనండి గారెలు ఇవన్నీ చేసుకోవడం కూడా. ఇంకా ఆంటీ హెల్ప్తో చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకో అక్కయ్యనైతే రమ్మన్నా, ఆ అక్కయ్య వచ్చిన తర్వాత గారెలు అయితే స్టార్ట్ చేస్తాము. సకినాలు గోలియడం దగ్గర పడ్డాయండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత వీటిని అయితే తొందరగా స్టవ్ ఆఫ్ చేయకముందుకే అన్నీ తొందరగా ప్రిపేర్ చేయాలని చెప్పేసి చేస్తూ ఉన్నాను అనమాట. పోయిన సంవత్సరం అయితే అమ్మ వచ్చిందండి, నాకు ఇంకా చాలా హెల్ప్ చేసింది. ఈసారి అయితే రాలేదు అమ్మ వాళ్ళు, ఇంకా నాటు కాలేదంట వాళ్ళది, ఇంకా హౌస్ కూడా కట్టుకుంటారు కదా, అంతే బిజీలో ఉన్నారు వాళ్ళు. ఇంకా నేనైతే నేనే చేసుకుంటూ ఉన్నాను అనమాట. గుర్తుకొచ్చింది అమ్మను కూడా ఆంటీ గుర్తు చేసింది అనమాట. ఇంకా ఎప్పటికీ రారు కదండి వాళ్ళు, వీలైనప్పుడైతే వస్తారు కానీ ఎప్పటికి రావాలని లేదు కదా. ఇంకా మనకు మనమే చేసుకోవాలి ఇట్లనే. ఇంకా అన్నీ ఉప్పు కారం తగ్గట్టుగా ఉందా లేదా అన్నీ చూసుకున్నాను. చూసుకొని ఇంకా పిండి కలిపి చేస్తూ ఉన్నామన్నమాట. అంతలోపు ఇంకో అక్కయ్యను కూడా రమ్మన్నా ఫోన్ చేసి, ఈ అక్కయ్యనైతే వచ్చింది గారెలు ఒత్తడానికి. ఇంక ఇద్దరం గారెలు ఒత్తుతూ ఉంటే ఆంటీ ఏమో గోలిస్తూ ఉన్నదనమాట. ఇవి కూడా ఒక 1.5 అవర్లో కంప్లీట్ అయిపోయినాయి. 8:30 వరకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఆంటీ కూడా వెళ్ళింది, అక్క కూడా వెళ్ళింది అనమాట. ఒక్కటి కూడా విరగకుండా మంచిగా వచ్చినాయండి సకినాలు అండ్ గారెలు అయితే. టేస్ట్ కూడా బాగున్నాయి ఈసారి, మంచిగా సెట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇలా వీటిని అయితే సర్దుకోవాలి కదా అని చెప్పేసి కొన్ని బాక్సెస్ అయితే కడిగి రెడీగా పెట్టేసుకున్నా. ఇంకా స్టవ్ కూడా క్లీన్ అయిపోయింది, పాప హెల్ప్ చేసిందని చెప్పిన కదా, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాము. ఇంకా మార్నింగ్ అదంతా ఆయిల్ మరకలు ఉంటాయని చెప్పేసి బయట కూడా కొంచెం పిండి అయితే చల్లిన. మనం ఎప్పుడైనా కూడా పిండి వంటలు చేసుకునేటప్పుడు స్టవ్ దగ్గర పెద్ద స్టవ్ పెడతాం కదా, తీసేటప్పుడు వేసేటప్పుడు ఆయిల్ చిల్లుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే తెల్లపిండి ఉంటుంది కదా, అంటే వరిపిండి బియ్యంతో పట్టించిన పిండి ఉంటుంది కదా, ఆ పిండిని చల్లాలన్నమాట. చల్లిన తర్వాత చీపురు కట్టతో కానీ దేనితోటైనా కూడా ఇట్లా రుద్దాలి. రుద్దిన తర్వాత ఆ పిండిని బయట ఎత్తి పారబోసిన తర్వాత ఇంకా సర్పేసి వాటర్ పోసి మళ్ళీ ఒకసారి రుద్దితే మనకి ఏ మాత్రం ఆయిల్ మరకలు లేకుండా క్లీన్ అయిపోతాయి ఫ్లోర్ అనేది. ఇంకా ఇక్కడ గారెలు చేసిన అవన్నీ ఉన్నాయి కదా, ముక్కుడు అవన్నీ కూడా తొమ్మి పెట్టేసుకున్నా. ఈ పని అంతా అయిపోయేసరికి టైం చూపిస్తాం మీకు ఎంత అవుతుందో.
చూసారు కదా, 11:30 అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి.
హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, మీకు చూపించిన కదా. మొత్తానికైతే సకినాలు అండ్ గారెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత గిన్నెలన్నీ తోమి, స్టవ్ అంతా తుడిచి, ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంకా ఇదంతా కడిగేసిన అనమాట. ఇంకా పాప కూడా హెల్ప్ చేసింది. ఇంకా మనం సకినాలు చేసిన బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవి కూడా అందులో ఒక ట్రిప్ వేసేసిన. ఇంకొక ట్రిప్ అయితే రేపు మార్నింగ్ వేస్తా. ఇలా నా వర్క్ అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.